Telangana రాష్ట్రంలోనే ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలలో ఫీజు దోపిడీని అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఫీజు నియంత్రణ చట్టం తేవాలని పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ, ప్రధాన కార్యదర్శి అనిల్ సాయిబోలా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగిన పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశ రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ, అనిల్ సాయిబోలా మాట్లాడుతూ, పాలక వర్గాలు విద్యారంగాన్ని వ్యాపారమయంగా మార్చడంతో ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు అడ్డు అదుపు లేకుండా ఫీజుల దోపిడీకి పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ విద్యా సంస్థలలో ప్రభుత్వాలు మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంతో విధిలేని పరిస్థితుల్లో ప్రైవేట్ విద్యా సంస్థలను ఆశ్రయిస్తుంటే లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ పేద మధ్యతరగతి వర్గాలను ఆర్థికంగా పీల్చి పిప్పి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలకు తలొంగి ప్రతి సంవత్సరం విచ్చలవిడిగా ఫీజుల పెంపునకు రాష్ట్ర ప్రభుత్వమే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం దారుణమన్నారు. ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించని ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలపై, యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న దళిత, గిరిజన, బడుగు, బలహీన పేద విద్యార్థుల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని, విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని, రాష్ట్రంలో సోషల్ వెల్ఫేర్ గురుకుల కళాశాలల మూసివేతలను విరమించుకోవాలని, ప్రభుత్వ విద్యా సంస్థలను బలోపేతం చేసి రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. లేకపోతే పీడీఎస్యు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి నరసింహారావు, నరేందర్, ఎర్ర అఖిల్ కుమార్, కర్క గణేష్, రాష్ట్ర సహాయ కార్యదర్శులు వి వెంకటేష్, సురేష్, రాష్ట్ర కమిటీ సభ్యులు అజయ్, అంగిడి కుమార్, నరేష్, చైతన్య, మధు, సీతారాం, నరేందర్, లక్ష్మణ్, రామ్దాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా ఉద్యమాభివందనాలు. ఈరోజు పీడిఎస్ రాష్ట్ర కమిటీ సమావేశాన్ని 2 రోజుల పాటు సూర్యాపేట జిల్లాలో నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ 2 రోజుల పాటు జరుగుతున్నటువంటి రాష్ట్ర కమిటీ సమావేశాలలో విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా విద్యా సంవత్సరంలో వస్తున్నటువంటి సమస్యలు, విద్యా సంస్థలు ప్రారంభమవుతా ఉన్నాయి. విద్యార్థులకు కావాల్సినటువంటి సరైనటువంటి సౌకర్యాల లేమితోని విద్యా సంవత్సరం ప్రారంభం అవుతున్నటువంటి సందర్భాన్ని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. విధానసభలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు లక్షల్లో విద్యార్థులకి ఆర్థిక వ్యయాన్ని కేటాయిస్తూ ఉన్నాం, కానీ విద్యారంగం మొత్తం కూడా సంక్షోభంలో ఉంది అని చెప్పేసి స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే అంగీకరించినటువంటి సందర్భాన్ని కూడా మనం అసెంబ్లీ సమావేశాలలో చూడడం అనేది జరిగింది. అంటే విద్యార్థులకి ప్రభుత్వ విద్య మీద సరైనటువంటి నమ్మకాలు లేవని తనే మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత ఈ రాష్ట్రంలో విద్యారంగం మొత్తం కూడా సంక్షోభంలో ఉందని చెప్పేసి అంగీకరించడం అనేది జరిగింది. ఉపాధ్యాయుల మీద కూడా ఒక నింద ఆరోపణ కూడా చేయడం అనేది జరిగింది. అంటే ఉపాధ్యాయులందరూ సామాజిక బాధ్యతతో లేకోకుండా వృత్తి నిబద్ధతలో లేరు అని చెప్పేసి కూడా తను మాట్లాడడం అనేది జరిగింది. దీని అంతటికి ప్రధానమైనటువంటి కారణం ఇవాళ విద్యారంగం మొత్తం కూడా వెనకబడిపోయి అభివృద్ధికి నోచుకోకుండా ఉండడానికి గల కారణాలని ఏ ప్రభుత్వాలు కూడా పూర్తి స్థాయిలో సమీక్షించేటటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి మేము పీడిఎస్యుగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు అనంటే విద్యారంగంలో ఎప్పుడైతే నూతన ఆర్థిక విధానాలు అమల్లోకి వచ్చినటువంటి సందర్భంలో ప్రైవేటు పరమైనటువంటి పెట్టుబడులు విద్యా సంక్షేమ రంగంలో ఉన్నటువంటి ప్రైవేటు విద్యారంగంలో ఈ విద్యారంగంలో పెట్టుబడులు ఎప్పుడైతే వచ్చినాయో ప్రభుత్వం వైపు నుండి బడ్జెట్ కేటాయింపుల్లో అతి తక్కువగా వచ్చినటువంటి పరిస్థితులని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సమస్య ఎక్కడుందో ఆ సమస్యను పరిష్కరించకోకుండా ఇవాళ సరైనటువంటి సౌకర్యాలను కల్పించడంలో ప్రభుత్వాలు వెనకబడిపోయినాయి. అదేవిధంగా తరగతి గదుల నియామకాలు వెనకబడిపోయినాయి, ఉపాధ్యాయులను కేటాయించడంలో వెనకబడిపోయింది. కాబట్టి ప్రభుత్వం చెప్పేటటువంటి లెక్కల ప్రకారం ఒక్కొక్క విద్యార్థికి 1,00,000 రూపాయలని మేము పైగా కేటాయిస్తామని చెబుతా ఉన్నారు. కానీ ఆ 1,00,000 రూపాయలలో ఉపాధ్యాయుల జీతభత్యాలు ఉన్నాయి, బోధనేతర సిబ్బందులకు సంబంధించినటువంటి జీతభత్యాలు ఉన్నాయి. అదేవిధంగా పాఠశాలల్లో కరెంటు బిల్లుల నిర్వహణకు సంబంధించినటువంటి బిల్లులు కూడా ఆ బడ్జెట్లోనే రూపకల్పన చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కలిపి 1,00,000 రూపాయలు అని చెప్పేసి అంటే ఆ విద్యార్థులకు సరిపడా బడ్జెట్ రూపొందించడంలో సరైనటువంటి రూపకల్పన లేదు అని చెప్పేసి మేము పీడిఎస్యుగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో బడ్జెట్ కేటాయించారు అని అంటే కేవలం 7% కూడా కేటాయించలేనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బడ్జెట్ రూపకల్పన కూడా మొత్తంగా తగ్గిపోయినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పరిష్కారం విద్యారంగాన్ని మనం సమస్యను పరిష్కరించాలి అని అంటే తప్పకుండా బడ్జెట్ రూపకల్పన చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తాం. కార్యదర్శి.